బ్రహ్మార్పణం. ఆ పరబ్రహ్మము శబ్ద, స్పర్శ, రూపరస గంధాదులు లేనిది, నాశనము లేనిది, సత్యమైనది, నిర్మలమైనది. పరబ్రహ్మము చావు పుట్టుకలు లేనిది. పరమాత్మ ఒకరి చేత ప్రతిష్ఠించబడిన విగ్రహాదుల వంటిది కాదు. ప్రాణవాయువు, ముఖము, చెవులు, నోరు, మనస్సు, బుద్ధి, నేత్రములు, పేరు మొదలగునవి లేనిది. కులగోత్రాలు, లావు, పొట్టి, పొడుగు మొదలగునవి లేనిది. ఎల్లలు లేనిది. అట్టిది ఇట్టిది అని చెప్పడానికి వీలు లేనిది. ఆ పరబ్రహ్మము పరిపూర్ణమైనది, ఆది మధ్యాంతాలు లేనిది, అప్రమేయమైనది, నిర్వికారమైనది, చిద్రూపమైనది, సర్వపరిపూర్ణమైనది, సర్వోత్కృష్టమైనది, నిరాధారమైనది, శుద్ధ నిర్గుణమైనది, నిర్వ్యాపారమైనది, అతి సూక్ష్మమైనది, నిర్వికల్పము, నిరంజనము అయినది, మనోవాక్కులకు అందనిది, సద్రూపము చిద్రూపము అయి తనకు తానే ఉండునది, పరిశుద్ధమైనది, కేవలం జ్ఞానాకారమై తనకు సమాన వస్తువు లేనిది, రెండవ పదార్థము లేనిది, తనకు అన్యముగా అణుప్రమాణమైన వస్తువు లేనిది, నిర్విశేష శుద్ధ జ్ఞానమే పరబ్రహ్మము. బ్రహ్మార్పణం.